Hello all, welcome back to our channel our kitchen plate. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చట్నీ చూడబోతున్నాము. ఈ గోంగూర చట్నీ పక్కా పల్లెటూరు స్టైల్ గోంగూర చట్నీ. ఇంతవరకు మీరు యూట్యూబ్లో కానీ మరి ఇంకెక్కడా చూసి ఉండరు ఈ స్టైల్లో గోంగూర చట్నీ. అంత డిఫరెంట్గా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఈ వాటర్లోని మంచిగా కడిగి శుభ్రంగా ఉంచుకున్న గోంగూరని ఇక్కడ 3 కట్టల వరకు యాడ్ చేస్తున్నాను. ఇవి చిన్న గోంగూర కట్టలు కాబట్టి నేను 3 కట్టలు యాడ్ చేస్తున్నాను. ఇంకొకటి, ఇది ఎర్ర గోంగూర కాదు, తెల్ల గోంగూర. ఎర్ర గోంగూర అయితే పులుపు ఎక్కువ ఉంటుంది, తెల్ల గోంగూర అయితే కొంచెం పులుపు తక్కువగానే ఉంటుంది, మోడరేట్గా ఉంటుంది. గోంగూరని మొత్తం ఒకసారి అడుగు నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మందంగా ఉన్న ప్లేట్ ఒకటి పైన పెట్టుకోవాలి. ఎందుకంటే గోంగూర అనేది తొందరగా పొంగుతుంది ఉడకబెడుతుంటే. అలా పొంగకుండా మందంగా ఉన్న ప్లేట్ కవర్ చేసేసి ఇలా ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. గోంగూర ఉడికేలోపు మనం ఒక మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలను యాడ్ చేస్తున్నాను మిక్సీ జార్ తీసుకొని. మరీ మెత్తగా కాకుండా కోర్స్గా కొంచెం బరకగా ధనియాలను మిక్సీ వేసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి, కొంచెం కోర్సుగా మిక్సీ వేసుకున్న తర్వాత ఒక 8 వరకు నల్ల పచ్చిమిర్చి, ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నాను ఇక్కడ నేను. తుంపి వేసుకోండి. గోంగూర చట్నీకి మంచి టేస్ట్ని ఇచ్చేది ఏంటంటే అల్లం. అల్లం ఘాటుతోటి గోంగూర చట్నీ చేస్తే భలే బాగుంటుంది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే. ఇదిగోండి, అల్లం కూడా ఒక 4 ఇంచుల వరకు యాడ్ చేశాను. దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి మొత్తం యాడ్ చేసేసి ఒకసారి మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్లుగా బరగ్గా మిక్సీ వేసుకోవాలి. ఈ మసాలా పట్టేటప్పుడే గోంగూరని మధ్య మధ్యలో కదిలిస్తూ ఉండాలి. కరెక్ట్గా లేత గోంగూర కాబట్టి నాకు ఒక్క 10 నిమిషాల్లో ఉడికిపోయింది. నేను వేసిన ఎసరు కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక 2 ఆకులు తీసుకొని ఇలా నలిపి చూస్తే మెత్తగా అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి ఒకసారి కలిపి. ఇందాక మిక్సీ వేసుకున్న మసాలా ఉంది కదా, అల్లం అలాగే పచ్చిమిర్చి, దాంట్లోకి ఇదిగోండి ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయను యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఉడికున్న గోంగూర ఉంది కదా, అది కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. అయితే ఇక్కడ మనకు ఉల్లిపాయ ఎక్కువ నలిగే పని లేదు, బరక బరకగా ఉండాలి, కచ్చాపచ్చాగా మెదగాలి. అలాగే గోంగూర కూడా బాగా మిక్సీ వేయొద్దు, పల్స్ మోడ్లో ఒకసారి జస్ట్ అలా ఆఫ్ చేయటం ఆన్ చేయటం అలా 2 సార్లు వేసేసుకుంటే గోంగూర అనేది మరీ మెత్తగా గోరింటాకులాగా అయిపోకుండా ఆకులాకులుగా మంచిగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పల్స్ మోడ్లో 2 సార్లు వేసాను. అట్లా వేయటం ఆపేయటం, అట్లా చేస్తే నాకు ఇలా ఆకులాకులుగా మంచిగా ఉంది, కోర్సుగా బ్లెండ్ అయ్యి. ఇప్పుడు తిరగమాత కోసం స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని దీంట్లోని 4 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం కరివేపాకు, 7-8 దంచిన వెల్లుల్లి రేకలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి మొత్తం కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న gongura పచ్చడి ఉంది కదా, అది కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం పచ్చిమిరపకాయలతో మిక్సీ పట్టాం కదా, పచ్చిమిరపకాయలను ముందుగానే వేయించలేదు కాబట్టి గోంగూర చట్నీ టేస్ట్ అనేది మొత్తం ఈ తిరగమాతలోనే ఉంటుంది. అయితే ఈ తిరగమాతలో gongura మనం వేసాం కదా, అది బాగా 10 నిమిషాల వరకు ఎక్కువసేపు మగ్గాలి. లో ఫ్లేమ్లో బాగా 15 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అప్పుడు గోంగూర చట్నీ టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది. ఏదైతే ఈ మగ్గుతుందో మగ్గేటప్పుడు 1 టేబుల్ స్పూన్ పచ్చికారం, 1 టేబుల్ స్పూన్ పచ్చికారం, అలాగే కొత్తిమీర కాడలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని అది కూడా దీంట్లో మగ్గనివ్వాలి. అప్పుడు అసలు సిసలైన గోంగూర చట్నీ టేస్ట్ అనేది తెలుస్తుంది. పాయలు పాయలుగా పచ్చి ఉల్లిపాయ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ టైంలో. బాగుంటుంది పచ్చి ఉల్లిపాయ కాంబినేషన్ గోంగూర చట్నీకి. ఇవి మొత్తం బాగా కలిసేలా ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతే, ఎంతో సింపుల్ అండ్ ఈజీ వేలో పక్కా పల్లెటూరు స్టైల్లో గోంగూర చట్నీ అనేది ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే కొత్త రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.